Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతినిత్యం ప్రభుతో ఆశీర్వాదాలు పొందుటకు, అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు, అనుదినము దేవుని యొక్క కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, సామెతల గ్రంథం 3వ అధ్యాయము, సామెతల గ్రంథం 3వ అధ్యాయము గమనించండి, 23వ వచనాన్ని చదువుకుందాం. నీ మార్గమును నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడూ తొట్టిల్లదు. నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడూ తొట్టిల్లదు. దేవుని బిడ్డ గమనించండి, దేవుని వాగ్దానం గమనించండి. ఆయన మన పాదములను తొట్టిల్లకుండా చేయువాడు, మన మార్గమును ఆయన సరళము చేసే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. నీ మార్గమును నీవు సురక్షితముగా నడిచెదవు. అందుకే అంటాడు యెషయా గ్రంథంలో, నేను నీకు ముందుగా వెలుచు మెట్టగా ఉన్న మార్గాన్ని సరళం చేసేదను. నేను నీకు ముందుగా వెలుచు మెట్టగా ఉన్న మార్గాన్ని సరళం చేసినని దేవుడు వాగ్దానం చేస్తు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మనకు ముందుగా వెలుచు మెట్టగా ఉన్న మార్గాన్ని, ఆటంకం ఉన్న మార్గాన్ని ఆయన సరళం చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఒక సత్యాన్ని గమనించండి, ఉదయాన లేవగానే, మనం లేవగానే ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగిస్తాడు. మనం లేవక ముందే ఆయన లేచి నిన్ను నన్ను కరుణించి కాపాడి ప్రేమించి ఆదరించి దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన మనను ప్రేమించే దేవుడు, నడిపించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకో. అందుకంటున్నాడు, నీ మార్గము నీవు సురక్షితముగా నడిచెదవు, నీ మార్గమున సురక్షితముగా నడిచెదవు అని ఆయన తెలియచేస్తున్నట్టు మాత్రమే కాదు, నీ పాదము ఎప్పుడు తొట్టిల్లదు. ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడని లేఖనాలు మనం చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, మనము దేవుని యొక్క సాన్నిధ్యములో, దేవుని యొక్క సముఖములో మనము ప్రార్థన చేస్తే మన మార్గాన్ని ఆయన సరళం చేస్తాడు. మన మార్గాన్ని ఆయన తన కృప చొప్పున సరళం చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే ఉదయకాలమున మన మార్గాన్ని ఆయన సరళం చేయటం మాత్రమే కాదు, సురక్షితముగా నడిపిస్తాడు, క్షేమంగా నడిపిస్తాడు. ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి శోధన లేకుండా, ఎలాంటి ఇరుకులు ఇబ్బందులు లేకుండా ఆయన నడిపించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. మన పాదములు ఆయన తొట్టిల్లనీయడు. మనము నడుస్తున్నప్పుడు మన పాదాలు తొట్టిల్లకుండా కాపాడి, కరుణించి, ప్రేమించి, ఆదరించి, బలపరిచి బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు ఉదయకాలమున గమనించి. అందుకనే యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయము 16 వచనంలో ఒక మాట అంటాడు, గమనించండి. మార్గములో నిలిచి చూడుడి, మార్గములలో నిలిచి చూడుడి, మేలైన మార్గం ఏదో అడిగి తెలుసుకొని అందులో నడవండి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. ఎందుకంటే ఆయన చెప్పిన మాట, నేనే మార్గం. ఈ లోకంలో మనకు మార్గం ఆయనే, ఈ లోకంలో మార్గదర్శి ఆయనే, ఈ లోకంలో మార్గములు నడిపించే దేవుడు ఆయననని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మార్గములో నిలిచి చూడండి, మేలైన మార్గం ఏదో అడిగి తెలుసుకొని అందులో నడవండి, అప్పుడు మీకు నెమ్మది కలుగును అని చెప్తున్నాడు. నిజమే దేవుని బిడ్డ గమనించండి, మనకు నెమ్మది కలగాలంటే ఆయన సాన్నిధ్యంలో, ఆయన సముఖంలో మనము ఆయన కృపకు పాత్రులుగా ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకంటే దేవుని బిడ్డలారా గమనించండి, అందుకే అంటాడు సామెతల గ్రంథంలో, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోమని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి మనం ఒప్పుకుంటే ఆయన మన త్రోవలను సరళం చేయబడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఆయన మార్గంలో నడుచుటకు మనము ప్రయత్నం చేయటం మాత్రమే కాదు, ఆయన యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి జీవించాలని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. చూసారా? కనుక ఆయన మన త్రోవలను సరళం చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈ మాటలు మనం జ్ఞాపకం హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 19వ వచనం గమనిస్తే మనకు ఒక మార్గం ఉన్నది. మన కొరకు ఆయన ఏర్పాటు చేసిన మార్గం, ప్రతిష్ఠించిన మార్గం. ఆ మార్గము నూతనమైనది, ఆయన మార్గం జీవము గలది. ఆయన తన శరీరమును తెర ద్వారా ఏర్పాటు చేయబడిన మార్గము మన కోసం ఏర్పాటు చేశాడు. ఆ మార్గంలో మనం నడిస్తే ఆయన మేలు చేస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక యేసయ్య మార్గంలో నడవటానికి, ఆయన మార్గంలో ముందుకు సాగటానికి, ఆయన మార్గంలో నీవు నేను నడిచి క్షేమంగా సురక్షితముగా ఆయన కృపావరాలు పొందుటకు ముందుకు సాగాలని లేఖనాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున దేవుని వాగ్దానం, నీ మార్గము నీవు సురక్షితముగా నడిచేదవు, నీ పాదము త్రొట్టిల్లనీయడు.
ఇశ్రాయేలును కాపాడువాడు కునకడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన నీ పాదము తొట్టిలేకుండా, నీ పాదము దడబడకుండా నడిపించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక. Amen. May God bless you.